జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. శరణాగతుడకు శిష్యుని గురుదేవులు ప్రేమ చూపి కొడుకాయనుచున్. శరణాగతుడకు శిష్యుని గురుదేవులు ప్రేమ చూపి కొడుకాయనుచున్. కరినేలిన విష్ణువు గతి దురహంకారంబు దృంచి దోషరాహితులన్, దోషరాహితులన్ జేయుట ధర్మమని, జేయుట ధర్మమని అంద్రి బుధులు, జేయుట ధర్మమని అంద్రి బుధులు. నాతి రాతిగా చైనా, రాతి నాతిగానైనా సతి శాపమును దృంచి, రాతి నాతిగానైనా సతి శాపమును, రాతి నాతిగానైనా సతి శాపమును దృంచి, రాతి రాతి నాతిగా చేసే శ్రీరామ విభుండు దోషరహితులను జేయుట ధర్మమని అంద్రి బుధులు, జేయుట ధర్మమని అంద్రి. ఈ సందర్భం లోపల శరణాగతుడగు శిష్యుని పై కందర్థం లోపల ఈ తనువు మనసు సర్వ సంపదలు గురువుకిచ్చి ఎంతో వినయ విధేయత పరుడై, ఎందుకంటే సదాచార సంపన్నుడై సద్భావం కలిగి తను లేక అంత భావం మీద సేవకా వృత్తి కలిగి ఉన్నాడు కాబట్టి ఇంకా గురువుకు దయగలిగి శరణాగతుడైనటువంటి శిష్యుని చూసి ఇంకా స్వామి నీవు తప్ప ఇతర పరం మెరగను, నీవే సర్వం నాకని ఎప్పుడైతే శిష్యుడు సొంత గురువు పైన భారం వేసి ఉన్నాడో అట్టి శిష్యుని మెచ్చి శరణాగతుడగు శిష్యుని గురుదేవులు ప్రేమ చూపి కొడుకాయనచును. అప్పుడు కొడుకంటే ఇంకేం ఆడతాం అక్కడ? ఇంకా సర్వాస్తులు అతనికి వస్తాయి. కొడుకని ఎప్పుడైతే అంగీకరించిన ఆ కొడుకు అన్నప్పుడు సర్వం అతనికి వస్తాయి కదా. ఇంకా కొడుకాయనుచును కరినేలిన విష్ణువు గతి. ఎప్పుడైతే నా వానిగా నేను భావించినో అప్పుడు సర్వ బాధ్యతలు ఇంక నావే. ఎందుకంటే మొత్తం నన్నే నమ్ముకొని ఉన్నావు కాబట్టి, సర్వ విధములా నన్నే నమ్మేవు కాబట్టి అన్ని బాధ్యతలు ఇంకా నావే. కరినేలిన విష్ణువు గతి. కరి అంటే ఏమి? ఏనుగు. ఏనుగు ఏమి చేసిందంటే ఒక అడవిలో 1000 ఏనుగు గుంపుకు అది యజమాని అంట, ఎంత మదించినటువంటి మగ ఏనుగు. 1000 ఏనుగులకు గుంపుకు ఒక యజమాని. అవన్నీ కూడా అడవుల్లో తిరిగి అక్కడ ఉన్నటువంటి ఒక కొమ్మలు రెమ్మలు మొత్తం ఆకులంతా తిని ఒక మడుగులకు నీళ్ళ కొరకు వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత మిగతా గుంపంతా కూడా ఒక చుట్టూ రౌండప్ చేసి నీళ్ళు తాగుతుంది. ఈ యజమాని అయినటువంటి మగ ఏనుగు, మదించిన ఏనుగు మధ్యలోకి వెళ్ళి ఆ మడుగులకి బలమైంది కదా, దాంట్లోకి వెళ్ళి నీళ్లు తొండవల నీళ్లు తీసుకొని మొత్తం నింపి అన్ని గుంపులో చల్లుతుంటది. ఏనుగు యొక్క సపరివారం పైన నీళ్లు చల్లేస్తుంది తొండంతో. చల్లుతుంటే అవి ఎండకు బాగా విపరీతమైన ఎండకు శరీరం వేడెక్కింది కదా, ఆ నీళ్ళు చల్లవరకు చల్లగా అంటే అవి ఆనందపడుతున్నాయి, ఇది చల్లుతుంది. ఇట్లా నీళ్లు తీసినప్పుడు దాంట్లో ఎండకాయలు జలచరాలు అన్నీ కూడా అందులోకి వెళ్ళి ఇట్లా చల్లినప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. అందులో ఉన్న జలచరాలు దాని అలజడి అందులో పొల్రి ఎక్కడ పోతే ఎక్కడ పోతే నీళ్ళు తీసి అక్కడ వేసే వరకు ఎక్కడో అక్కడ మా ఒక మరుగున ఉన్నటువంటి ఒక ముసలి మకరి అట్లా నీళ్ళ మీద అనాథ ఉరుకొచ్చి పాదం బిగ్గర పట్టింది కింద,
ఏనుగు.
ఏనుగు పాదం పట్టింది. పట్టి అప్పుడు ఏమనుకుంటుంది, ఇది నన్నేం చేస్తుందో అనుకున్నాను ఆ ఏనుగు. ఆ పట్టినాక దానికి ఆ రసం అనేది మొత్తం రక్తం అంతా తీసి తాగేసింది. ఈ రక్తం అంతా ముసలి రక్తం అంతా తాగే వరకు బలం తగ్గిపోయింది. ఇంకా ఇది ప్రయత్నం చేసింది, బయటకు లాగుతా ఉంది, అది లోపలికి ముంచుతా ఉంది, అది బయటకు ముంచుతా ఉంది, ఇది లోపలికి ముంచేస్తుంది. ఇంకా అది బయటికి రాలేకపోయింది. ఇది నన్నేం చేస్తుందిలే అనుకున్నది అది ఏనుగు.
ఏనుగు.
అయితే నీళ్ళల్లా ఆ ముసలికి 1000 ఏనుగుల బలం అంట. నీళ్ళలో ఉంటే 1000 ఏనుగుల బలం. అది మళ్ళీ గడ్డన పడితే కుక్క చేత భంగపడుతుంది. అది స్థాన బలం. స్థాన బలమే కానీ తన బలం కాదయ్యా అని. నీళ్ళ అంత బలం ఉంటుంది దానికి. ఇంకా అట్లా పోరాటము, పోరాటముల నీరాటము అట్లా ఇంకా 1000 ఏళ్ళు అట్లా 10,000 సంవత్సరాలు యుద్ధం జరిగిందండి.
ముసలికి దానికి, ఏనుగుకి ముసలికి, కరికి మకరికి అలా జరిగింది. ఇంకా యుద్ధం చేసి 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 ఇంకా శరీరము తావులు తప్పింది, ధైర్యం విలోలంబాయను. శరీరం తావులు తప్పింది, తడబడుతుంది. ధైర్యం తావులు తప్పింది, ఇక ధైర్యం కూడా కోల్పోయింది ఏనుగు. కోల్పోయి అప్పుడు భగవంతుని మీద ధ్యాస వచ్చింది. కావవే వరద సర్వేశ్వర అని అక్కడ ఉన్నటువంటి కొలంలో ఉన్నటువంటి కమల పుష్పాలు తీసుకొని కొన్ని నీళ్ళు తీసుకొని పైకేసి మొరపెట్టుకున్నాడు. స్వామి, నీవు అనేవాడు దేవుడు అనేవాడు ఉంటే నన్ను కాపాడు తండ్రి అని చెప్పి వేడుకుంటే అట్లే విష్ణువు మన అలవైకుంఠములో ఆ నగరిలో ఆమూల సౌధములో ఎక్కడో ఉన్నటువంటి మహనీయుడు అట్లే వచ్చి విష్ణు చక్రాన్ని వేసి దాన్ని మకరిని చంపేసి ఏనుగును రక్షించినట్టుగా కరినేలిన గతి ఇక్కడ విష్ణువు మరి ఎంత బాగా చెప్పింది చూడు స్వామి. కరినేలిన విష్ణువు గతి. అప్పుడు గురువు కూడా ఆ విధంగానే మనకు కూడా అదే పట్టింది అనమాట. ఆశ అనే మడుగులో సంసారం అనేది అడవి, సంసారం అనే అడవిలో వ్యవహారం చేసి చేసి ఆశ అనే మడుగులో దూరినాం. ఆ ఏనుగు సపరివారమే నీ యొక్క కుటుంబం కదా. నేననే అహంకారమే ఏనుగు, మోహం అనేదే మకరే. నేననే అహంకారికి మోహం అనేదే మకరి పట్టింది. మోహం, భార్య అంటే మోహం, పిల్లలంటే మోహం, డబ్బు అంటే మోహం, ఏది వదులుకోలేదు. యుద్ధం చేస్తామైనా అట్లే ఇక దీంట్లో కూడా ఈ సంసార యుద్ధం. ఇంకా పిల్లల సంతోషం కొరకు అది ఎట్లయితే ఏనుగు సపరివారం మీద నీళ్ళు చల్లినట్టుగా ఈయన కష్టార్జితం అంతా కూడా వాళ్ళకి బట్టలు కొని, ఆ భూములు కొని, ఆ ఇల్లు కట్టి, ఆ ఏమైనా సరే వాళ్ళు సంతోషపడి మా నాయన అని ఎగిరిపోతే ఎక్కడ పోతే బాధపడుతున్నారు. ఈ సంతోషం కొరకు ఇది యుద్ధం చేస్తారు ఈయన కూడా పోరాటం ఈ సంసారం అడవి లోపల ఇంకెక్కడూ లేదు. ఇదే ఏమర్థమైంది ఇక్కడ? నేననే అహంకారంతో ఉన్నవాడు మనిషి. సంసారం అనేది అరణ్యం, ఆశ అనేది మడుగు. ఈ ఆశ అనే మడుగులో మోహం అనేది మకరి ముసలి వచ్చి పట్టింది, ఇంక వదిలించుకోలేదు. అట్లా ఉన్నటువంటి యొక్క శిష్యునికి ఈ గురువు మహావిష్ణువు అనేటువంటి వాడు అక్కడ సుదర్శన చక్రం వదిలినట్టుగా ఇక్కడ శుభదృష్టి, గురువు యొక్క శుభదృష్టి శిష్యునిపై పడి కొడుకా రమ్మనుతుంది. కరినేలిన విష్ణువు గతి. ఆ విధంగానే ఇక్కడ గురువు కూడా శిష్యుని ఆ విధంగానే కాపాడుతాడు అన్నమాట. దురహంకారం దృంచి దురహంకారం. దురహంకారం ఉన్నంతకాలం ఎవరు పెద్ద చిన్న తార తమ్యము దేవుడు దైవం ఇంకోటి మరొకటి ఏమి ధ్యాస ఉండదు. దురహంకారం, అహంకారం కూడా కాదు, దురహంకారం అంటే పేటరైపోయింది, మరీ ఎక్కువ అయిపోయింది. ఎవరిని లెక్క చేయలేనంత, తల్లి తండ్రి గురువు దైవం ఇంకోటి మరొకటి శాస్త్రం దేవుడు దేన్ని లెక్క చేయడు అతను. నాకు నేనే, నేను ఎవరిని నమ్మను, నేను దేని నమ్మను, యథార్థంగా నేనే విచారించి నేను కానీ ఎవరి మాట నమ్మను, ఎవరి మాట వినను, ఏది అని నమ్మను నేను అనే అహంకారం అట్లా అయిపోయింది. దురహంకారం. శాస్త్రం పైన నమ్మకం లేదు, దేవుని పైన లేదు, తల్లిదండ్రుల పైన లేదు, గురువుల పైన లేదు. అటువంటి వాడు దురహంకారం. అటువంటి దురహంకారాన్ని దృంచివేసిండు గురుమూర్తి. దృంచి దోషరహితులను, అప్పుడు దోషాల సర్వదోషాలన్నీ కూడా రహితమైపోతాయి. ఎప్పుడైతే దురహంకారం అనేది పోయిందో, ఎప్పుడైతే సూర్యోదయం అయితే చీకటి పోయినట్టుగా, ఎప్పుడైతే సూర్యోదయం అయితే చీకటి పోయినట్టుగా తనకు అప్పుడు ఈ పొర తొలగిపోయింది, అజ్ఞానం పొర తొలగిపోయి అంత అబ్బా ఇంత పాపం చేసినే ఇంతకాలం ఇంత దాన్ని చేసుకుంటే కదా, నేడు కదా గురుకృప వల్ల సర్వం తొలగిపోయింది అని చెప్పి దోషరహితులను జేయుట ధర్మమని, అట్లా చేయుట ధర్మమని ఎంత్రి బుధులున్, బుధులు అంటే పెద్దలు, మహనీయులంతా అట్లా చేయడమే ధర్మం. భక్తుల హృదయంలో ఉన్నటువంటి దురహంకారము ఏదైతే తీసివేసేది ఏదైతే ఉందో అది ముఖ్య ధర్మం. రాతి నాతి రాతిగానైనా, నాతి రాతిగా మారిపోయింది కదా. ఎవరు, ఎవరి భార్య ఆమె? గౌతమ ముని మహాముని భార్య, గౌతమ మహాముని భార్య అహల్యాదేవి. ఆమె చాలా సౌందర్యవతి, చాలా సౌందర్యవతి. ఈ ఆమెను చూసి అంటే వాళ్ళ ఇంట్లో అంత ఏదో సభ కార్యక్రమం పెట్టి అందరినీ ఆహ్వానించింది, భోజనం కార్యక్రమం. అయినా ఏంది బ్రహ్మ?
పిలిపించాను పెళ్లి కావాలని.
చేసుకుని దేవేంద్రుడు గెలవలేకపోయాడు. మళ్ళీ అన్నదానానికి ఏదైతే పెట్టినప్పుడు వచ్చి ఆయన అట్లే మోహించి ఉన్నాడు. అట్లే దేవేంద్రుడు వచ్చినాడు కాబట్టి చూస్తే అందరూ పోయిండ్రు, అతిథులంతా పోయిండ్రు, చాలా చక్కగా వీళ్ళు సేవ చేసిండ్రు, అందరు పోయిండ్రు. దేవేంద్రుడు మాత్రం పోలేదు, అటకెళ్ళే తిరుగుతున్నాడు. ఆ తడకలు దాపున చెట్ల దాపున ఇటకెళ్ళే తిరుగుతున్నాడు. మళ్ళీ వచ్చి ఆయన కూర్చున్నాడు. స్వామి మీరు పోలేదు? ఆ పోతున్నమ్మా అని చెప్పి అన్నాడు. అక్కడిక్కడ పోయినట్టు చేసిండు, మళ్ళీ అక్కడనే తిరుగుకుంటూ ఉండి ఈ గౌతమ మహాముని రోజు సముద్ర స్నానానికి పోయి సూర్య నమస్కారం చేసుకుని ఆద్యం నీళ్ళు వదిలి వచ్చేవాడు.
12 గంటలకే కోడి లేక, అంటే ఈయన కోడి అవతారం ఎత్తిండు, కోడి లేక అయి కూత కూసిండు. కోడి కూత కూసింది కాబట్టి 4 అయిందని లేచి వెళ్ళిపోతాడు ఆయన. ఆయన ఎప్పుడైతే వెళ్ళిపోయిన తర్వాత ఈ దేవేంద్రుడు మళ్ళా సేమ్ ఆయన గౌతమ మహాముని ఎట్లు కూడా అట్లే తయారై వచ్చిండు, డోర్ తీసుకొని. ఏంటంటే ఇప్పుడే వస్తే మళ్ళా ఇప్పుడు ఏందని ఆయన అంటాడు. లేదు లేదు తెల్లారలేదు అనుకుంటే అట్లే వచ్చుకుంటాడు ఆయన. ఆయన స్నానం చేసి ఎంతసేపు ఆలోచిద్దామంటే ఇంకా సూర్యోదయం అవుతుంది, ఇది ఏందప్పా ఇది ఏందో మాయ జరిగిందని అప్పుడే గమనిస్తాడు ఆయన. యోగ దృష్టి చేత చూస్తే ఇదంతా దేవేంద్రుడి మాయ అని అర్థమైపోయి తిరిగి ఎమ్మడే వచ్చేస్తాడు. వస్తే ఇంట్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి చూసి అట్లే ఇంత మా దేవేంద్రుడు దేవతల రాజు అయి దేవరాజు అయి నీకు ఇటువంటి దుర్బుద్ధి వదలలేదు కాబట్టి నీ శరీరం అంతా యోనులు అవుగాక దాని అందులో ఇట్లా మోహితులు అయితే అని శపిస్తాడు. మరి ఈమెకేం చేసిండు? నీవు రాయి అయిపో పడి ఉందుగాక ఆమెకు శాపం ఇస్తాడు. అట్లా పడినటువంటి దాన్ని ఇక ఆశ్రమం అట్లా వదిలేసింది దాన్ని. అప్పుడు శ్రీరామచంద్రుడు వచ్చి ఆ యొక్క రాయికి శ్రీరాముల వారి యొక్క పాదం తగలంగానే నాతి రాతిగా మారిపోయింది కదా. ఈ రాత్రి నాతిగా మారిపోయింది. అట్లా శిష్యుని యొక్క హృదయం లోపల రాతి లాంటిది అజ్ఞానం అనేది ఎప్పుడైతే మన లోపల ఉందో ఆ యొక్క గురుపాదం తగిలి స్పృహ అప్పుడు వచ్చేసింది అనమాట. అప్పుడు దోషం ఇచ్చిండా, మరి ఎటువంటి దోషం లేకుండా ఇద్దరిని మళ్ళీ ఒకటి చేసి దీవించిపోయింది కదా. అట్లనే గురువు కూడా ఆ విధంగా దోషరహితులుగా సతిపాపమును దృంచి రాతి నాతిగా చేసే శ్రీరాముడు అవనిని శ్రీరామ విభుడంతా దోషరహితులను. విభుడు అంటే రాజు అని, ఇది దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాడు. అయినా సరే అంత చాలా సుగుణాభిరాముడు, దయగల రాముడు, చాలా పేర్లున్నాయి. ఆ విధంగా దోషరహితులను చేయుట ధర్మమని ఎంతి బుధులను. అంటే వీరు వీలైనంత వరకు మనకు మేలు చేయడం మంచిది. శాతాపతి మన ఊరుకోవడం మర్యాద. అట్లా ఈ తత్వం లోపల చాలా చక్కగా నాయన గారు ఈ సందర్భం లోపల మనకు సెలవిచ్చినాడు. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు జై.